గ్యాస్ ట్రబుల్ రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. వాటిలో మెయిన్ రీజన్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ఇది కేవలం మరి మీరు వినేసి ఊరుకోవడం కాదండి. ఈ రీజన్ ఇప్పుడు నేను చెప్పిన రీజన్స్లో మీకు కూడా ఏమైనా ఉన్నాయేమో విని అబ్జర్వ్ చేసుకుని ఆ రీజన్స్ నుంచి బయటపడటానికి మీరు కూడా ప్రయత్నించాలి. అలా మీరు ప్రయత్నించి మీకు మీరు రియలైజ్ అయితేనే మేము ఇంత కష్టపడి మీ ముందుకు వచ్చి సబ్జెక్టు బయటకు మేము చెప్పడం వల్ల కూడా మాకు కూడా చాలా వరకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే గ్యాస్ ట్రబుల్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరిన్ని మనం పాస్ చేయకుండా బలవంతంగా ఆపేసుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మూవీస్కి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు, లేకుంటే రిలేటివ్స్ ఫ్రెండ్స్ బయటికి వెళ్ళినప్పుడు మనకి యూరిన్ ఏదైనా అర్జెంట్ అయినప్పుడు మనం ఏం చేస్తాం, బలవంతంగా ఆపేసుకుంటాం. అంటే అక్కడ కంఫర్ట్గా లేకపోవడం వల్ల అట్లా అనమాట. సో ఇట్లా మనం యూరిన్ పాస్ చేయకుండా బలవంతంగా ఆపేసుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అనేవి వస్తాయి. ఇది ఒక మెయిన్ రీజను. ఇంకొకటి సెకండ్ మెయిన్ రీజన్ ఏంటంటే బెల్ట్ టైట్గా పెట్టుకుంటామండి. జీన్స్ వేసుకున్నప్పుడు లేడీస్ కానీ జెంట్స్ కానీ అలా బెల్ట్ టైట్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే అది మనకి డైజెస్టివ్ సిస్టమ్ మీద ప్రెషర్ పడుతుంది. ఆ ఇంటెస్టైన్ పార్ట్స్ మీద మనకి ఎప్పుడైతే ప్రెషర్ పడుతుందో అది చేయాల్సిన పని సక్రమంగా చేయలేదు, దానివల్ల కూడా కొంత గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు సాలిడ్ తింటూనే ఉంటాం. బ్రేక్ఫాస్ట్ తింటాం, లంచ్ తింటాం, ఈ మధ్యలో మళ్ళీ స్నాక్స్ అని తింటాం, లంచ్ నుంచి మళ్ళీ స్నాక్స్ తింటాం, స్నాక్స్ నుంచి మళ్ళీ డిన్నర్ తింటాం. ఇట్లా రెగ్యులర్గా ఏదో ఒకటి సాలిడ్ లోపల వేస్తూనే ఉంటాం. ఇలా ఎక్కువ తినడం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్కువ తినేసి అలా కూర్చుని ఇలా పొట్టని ఇలా బయటకు వదిలేసి బెలూన్ లాగా ఇలా కూర్చుని ఉండిపోతాం. అలా ఉండటం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్స్ అనేవి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే రెస్ట్లెస్ లైఫ్, స్ట్రెస్, ఏదో ఒక రకమైన ఆందోళన, మానసిక చింతన, ఇలా ఆందోళన ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా, పొల్యూషన్లో బయట ఎక్కువ తిరిగే వాళ్ళకి ఇలాంటి రీజన్స్ వల్ల కూడా గ్యాస్ ట్రబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో గ్యాస్ ట్రబుల్స్ రావడానికి రీజన్స్ తెలుసుకున్నాం. ఇకపోతే అసలు ఇంకొకటి ఏంటంటే ఛాతీలో ఫామ్ అయినటువంటి గ్యాస్ని మనం త్రేన్పు ద్వారా నోటి ద్వారా ఫ్రీగా బయటకు రిలీజ్ చేయకపోయినా కానీ గ్యాస్ ట్రబుల్స్ అనేవి వస్తాయన్నమాట. సో గ్యాస్ ట్రబుల్స్ రావడానికి రీజన్స్ తెలుసుకున్నాము. ఇప్పుడు వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేది తెలుసుకుందాం. పొట్ట అనేది ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే పొట్టలో పైన కింద రైట్ సైడు లెఫ్ట్ సైడు ఛాతీలో ఇలా పెయిన్ ఒక చోట నుంచి ఇంకొక చోటకి చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. ఇది కూడా గ్యాస్ ట్రబుల్ యొక్క సిమ్టమ్ అన్నమాట. ఇంకొకటి ఏంటంటే పొత్తి కడుపులో టైట్గా గట్టిగా పట్టేసినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా గ్యాస్ ట్రబుల్ వల్ల ఉండే గ్యాస్ ట్రబుల్ ఉంది అని మనం తెలుసుకోవడానికి ఉన్న ఒక మెయిన్ సిమ్టమ్. ఇంకొకటి ఏంటంటే మోషన్కి సరిగ్గా వెళ్ళకపోవడం. మనం రెగ్యులర్గా మోషన్ ఫ్రీగా పాస్ చేయట్లేదు అంటే ఫ్యూచర్లో మనకి గ్యాస్ ట్రబుల్ వస్తుంది అని అర్థం. సో మోషన్ చక్కగా ఫ్రీగా వెళ్ళేటట్లు చూసుకోవాలి. సో మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పొట్ట ఉబ్బరంగా ఉన్నా, పొట్టలో అస్తమానం పెయిన్స్ వస్తూ ఉన్నా, యూరిన్ ఆపుకోవడం వల్ల త్రేనుపులు సరిగ్గా మనం బయటికి తీయలేకపోయినా అది దానంతట అది ఆగిపోతున్నా కానీ ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వల్ల కనిపించే సిమ్టమ్స్, రీజన్స్ అన్నమాట. సో మనం ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి? గ్యాస్ ట్రబుల్ తగ్గడానికి యోగాలో మంచి యోగాసనాస్ ఉన్నాయి. అంటే కేవలం యోగాసనాస్ వేయడం వల్ల మాత్రమే గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గదండి. దానికి డైట్ కంట్రోల్ కూడా ఉండాలి. ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి. అంటే సాలిడ్ మనం రోజుకి 2 సార్లు మాత్రమే తినాలి. ఒకటి సన్ రైజ్, ఇంకొకటి సన్సెట్. సన్ రైజ్ టైంలో మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో దానికి హాఫ్ మాత్రమే సన్సెట్ టైంలో తీసుకోవాలి. ఇక మధ్యలో మనం ఎట్టి పరిస్థితుల్లో సాలిడ్స్ అనేది బాడీకి ఇవ్వకూడదు. ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే ఇవ్వాలి. వాటరు, జావా, కొబ్బరి బొండా నీళ్ళు, బార్లీ వాటరు, సగ్గుబియ్యం జావ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, వెజిటేబుల్ జ్యూసెస్ కానీ, సూప్స్ కానీ, ఇట్లా ఏది ఇచ్చినా కానీ లిక్విడ్ రూపంలో మాత్రమే బాడీకి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల గ్యాస్ ట్రబుల్ కూడా మీకు పూర్తిగా తగ్గుతుంది. ఇకపోతే వేడి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలి. ఇంకా స్లీపింగ్ ప్యాటర్న్ బాగుండాలి. మనకి స్లీపింగ్ సరిగ్గా మినిమం 6 to 8 hours పడుకోకపోయినా కానీ ఉదయానికి మనకి గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. మీకు చాలామందికి అనుభవం అయ్యే ఉండి ఉంటుంది, నిద్ర సరిగ్గా లేనప్పుడు మనకి గ్యాస్ ఫామ్ అవడం అనేది. సో స్లీపింగ్ ప్యాటర్న్ చక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. అంతేకాకుండా రెగ్యులర్గా డైట్లో మనకి ఇంగువ, వాము, జీలకర్ర, యాలకులు ఈ 4 పదార్థాలు కూడా రెగ్యులర్గా డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ 4 పదార్థాలు మంచిగా మనం ఫుడ్తో పాటు తీసుకుంటున్నాము అంటే గ్యాస్ ట్రబుల్ నుంచి మనం బయటపడుతున్నట్లే. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేవి కేవలం గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్లే తీసుకోవాలని కాదండి, అవి తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో రాకుండా కూడా ఉంటాయన్నమాట. ఇట్లా వేడి నీళ్ళు తాగుతూ ఉండాలి. ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. మనం తీసుకునే ఫుడ్లో ఫైబర్ లేదు అంటే ఫ్యూచర్లో గ్యాస్ ట్రబుల్స్ అనేవి వస్తాయి, గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఇంకెక్కువ అవుతూనే ఉంటుంది. సో రిచ్ ఫైబర్, పీచు పదార్థం ఉన్న ఫుడ్ని మనం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి.
ఇంకా తర్వాత స్ప్రౌట్స్, రా ఫుడ్ అనేది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదండి, డైరెక్ట్ ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ స్ప్రౌట్స్ అనేవి, స్ప్రౌట్స్లో number of vitamins, proteins, minerals అన్నీ ఉంటాయి. కానీ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఎప్పుడు కూడా స్ప్రౌట్స్ ఎంటీ స్టమక్ మీద తీసుకోకూడదు. అలాగే రా ఫుడ్ కూడా తీసుకోకూడదు. లైక్ క్యారెట్, బీట్రూట్, కొబ్బరి, కీరా ఇలాంటివి డైరెక్ట్గా రా ఫుడ్ కూడా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు అనమాట. అంటే అవి తినటం వల్ల ఎంత మంచి బెనిఫిట్స్ ఉంటాయో, కానీ కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గా తినకుండా ఉండటమే మంచిదన్నమాట. సో స్ప్రౌట్స్ ఇలాంటివి కూడా మనం డైరెక్ట్గా ఇవ్వద్దు. చక్కగా నైట్ టైము రైస్ క్వాంటిటీ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి, టీ కాఫీలు మానేసేయాలి, కూల్ డ్రింక్స్ మానేసేయాలి, ఆల్కహాల్ మానేసేయాలి, నాన్ వెజ్ పూర్తిగా మానేసేయాలి. ఇవన్నీ మానేయటం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది మనకి 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. లేదు ఇంకా మీకు తొందరగా రిజల్ట్ రావాలి అనుకోండి, దీనికి మనం యోగా కూడా సపోర్ట్ చేయాలి. అంటే ఇటు యోగా ఇటు డైట్ రెండింటిని మనం కోఆర్డినేట్ చేసుకుంటూ రెగ్యులర్గా ఒక హాఫ్ అన్ అవర్ మనం ప్రాక్టీస్ చేస్తే గ్యాస్ ట్రబుల్ అనేది 100% తగ్గుతుంది. మీరు ప్యాంటాల్ ఏవో గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్స్ అనేది అసలు మీరు వాడద్దండి. ఎందుకంటే ఒకసారి మనం ట్యాబ్లెట్కి బాడీ అడిక్ట్ అయింది అంటే ఆ ట్యాబ్లెట్ ఇస్తేనే మనం సైకలాజికల్గా ఫిక్స్ అయిపోతాం. ట్యాబ్లెట్ వేసుకుంటేనే ఇప్పుడు నా గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, లేకుంటే తగ్గదు అలా. అందువల్ల ఏంటంటే మనకి ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ సిమ్టమ్స్ కనిపిస్తే మీరు వెంటనే ట్యాబ్లెట్ మీద డిపెండ్ అవ్వకుండా న్యాచురల్ పద్ధతిలో తగ్గించుకోవడానికి ట్రై చేయండి. వ్యాధి బాగా తీవ్రంగా ఉంటే తప్పని పరిస్థితుల్లోనే మీరు హాస్పిటల్ గుమ్మం ఎక్కండి, అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. ఇప్పుడు మనం యోగాలో కూడా మంచి రెమెడీస్ ఉన్నాయని చెప్పాను కదా, సో ఎలాంటి యోగాసనాలు వేస్తే గ్యాస్ ట్రబుల్స్ తగ్గుతాయో ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి ఆసనాల్లో పవనముక్తాసన. ఇది ఆల్మోస్ట్ అందరికీ 99% అందరికీ తెలుసండి పవనముక్తాసన వేస్తే గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది అనేది. కాకపోతే ఏంటంటే కొంతమంది సరైన గైడెన్స్ ఇవ్వరు, ఏదో పోస్చర్ వేసి చూపించేస్తారనమాట. సో పోస్చర్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వదలాలి, పోస్చర్కి వెళ్ళేటప్పుడు ఇన్హలేషన్ ఎలా ఉండాలి, ఎక్సలేషన్ ఎలా ఉండాలి, అబ్డామిన్ మజిల్స్ మీద మనం ఎంతవరకు ప్రెషర్ క్రియేట్ చేయాలి, అప్పుడే మనకి ఇంటెస్టైన్ పార్ట్ వరకు కూడా ప్రెషర్ వెళ్తుంది అనే విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఈ పవనముక్తాసన ప్రాక్టీస్ చేస్తే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ అర్ధ పవనముక్తాసన రైట్ లెగ్తో ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ రైట్ లెగ్ ఫోల్డ్ చేసి ఇది పొజిషన్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మీరు ఫస్ట్ బాగా గాలి బాగా తీసుకుంటారు, డీప్ ఇన్హలేషన్ ఉంటుంది. తర్వాత లెగ్ ఫోల్డ్ చేసి ఈ లెగ్ దగ్గర రెండు చేతులతోనూ ఇలా ఇంటర్లాక్ చేసి పట్టుకుని, గాలి బాగా ఉంటుంది కదా పొట్టలో, గాలి వదిలేస్తూ అబ్డామిన్ మజిల్స్ని ఇలా ప్రెస్ చేస్తూ అలా చిన్న ఆనించి ఉంచాలి మోకాలికి. లెఫ్ట్ లెగ్ కంప్లీట్గా కిందకి స్ట్రెచ్చింగ్లో ఉండాలి. రైట్ లెగ్తో కంప్లీట్గా అబ్డామెన్ మజిల్స్ని ప్రెస్ చేసి ఉంచాలి. ఇలా మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు, 1 మినిట్ 2 మినిట్స్ ఉండాలని ఏం లేదు. ఫస్ట్ ఒక 10 సెకండ్స్తో మనం ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాము. 20 సెకండ్స్ 30 సెకండ్స్ అనేది మనం బై ప్రాక్టీస్ మీద పెంచుకుంటూ వెళ్తాం. తర్వాత నిదానంగా గాలి తీసుకుంటూ కాలు పైకెత్తి స్లోగా లెగ్ని డౌన్ చేసేస్తాం. ఇలా రైట్ లెగ్తో మనం 2 times 3 times first right లెగ్తోనే ప్రాక్టీస్ చేద్దాం, తర్వాత లెఫ్ట్ లెగ్తో ప్రాక్టీస్ చేద్దాం. స్లోగా inhalation, left leg up, deep inhalation ఉండాలి ఇక్కడ. స్లోగా మోకాల దగ్గర ఫోల్డ్ చేసి రెండు చేతులతో ఇంటర్లాక్ చేసి పట్టుకుని ఇన్హలేషన్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎక్స్హేల్ చేస్తూ అబ్డామెన్ మజిల్స్ని ప్రెస్ చేస్తూ చిన్ టచ్ చేసి ఉంచాలన్నమాట. ఇలా మనం ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఇదే పొజిషన్లో ఉండాలి. మనకు తెలుస్తుంది పొట్ట మీద బాగా ఒత్తిడి పడుతుంది. ఆల్రెడీ మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏదైనా గ్యాస్ ఏదైనా ఉంటే మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు గ్యాస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు. తర్వాత నిదానంగా గాలి తీసుకుంటూ కాలుని 90 డిగ్రీస్ లిఫ్ట్ చేసి నిదానంగా డౌన్ చేసేస్తాం. ఇలా రైట్ లెగ్తో ఒక 3-4 టైమ్స్, లెఫ్ట్ లెగ్తో ఒక 3-4 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు బోత్ లెగ్స్తో ప్రాక్టీస్ చేస్తాం. రెండు కాళ్ళని చక్కగా సమాంతరంగా పైకి లిఫ్ట్ చేసి ఇక్కడ గాలి బాగా తీసుకుంటాం, డీప్ ఇన్హలేషన్. తర్వాత మోకాళ్ళ దగ్గర ఫోల్డ్ చేసి రెండు చేతులతోనూ పట్టుకుని ఇప్పుడు ఎక్స్హేల్ చేస్తూ చిన్నని మోకాళ్ళకు ఆనించాలి. ఇప్పుడు ఇందాక పొట్ట మీద రైట్ సైడ్ భాగంలో పడుతుంది, లెఫ్ట్ సైడ్ భాగంలో పడుతుంది. ఇప్పుడు మొత్తం అబ్డామెన్ మజిల్స్ అన్నింటి మీద కూడా ప్రెషర్ పడుతుంది అనమాట. ఈ పొజిషన్లో మనం ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి తర్వాత నిదానంగా హెడ్ డౌన్ చేసి లెగ్స్ని 90 డిగ్రీస్ లిఫ్ట్ చేసి స్లోగా డౌన్ చేసేయాలి. ఇలా రెండు కాళ్ళతో బోత్ లెగ్స్తో కూడా మనం 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. Right leg 2-3 times, left leg 2-3 times, తర్వాత బోత్ లెగ్స్తో 2-3 టైమ్స్. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. తర్వాత సేతుబంధాసన. చక్కగా రెండు కాళ్ళని ఫోల్డ్ చేస్తాము. రెండు కాళ్ళ మధ్య 1 ఫీట్ డిస్టెన్స్ తీసుకుంటాము. తర్వాత యాంకిల్స్ పట్టుకుంటాము. రెండు కాళ్ళవి పట్టుకుని బాడీని అలా దగ్గరికి చిన్నగా కిందకి కుదించేసుకుని గాలి తీసుకుంటూ హిప్ని ఇలా పైకి రేస్ చేస్తాము. ఇలా పైకి రేస్ చేయడం వల్ల మనకి అబ్డామెన్ మజిల్స్ అన్నీ బాగా స్ట్రెచ్ అవుతాయి. లోపల ఇంటెస్టైన్ పార్ట్ కూడా బాగా స్ట్రెచ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది అన్నమాట.
అలా ఎంతసేపు ఈ పొజిషన్లో ఉండాలో అంతసేపులో ఉంటాము. ఈ ఆసనం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ ఆసనాస్లో సేతుబంధాసన ఒకటి. స్పైన్ స్ట్రెంగ్తెన్ అవ్వడానికి, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, హార్ట్ హెల్తీగా ఉండటానికి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, సైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, హెడేక్ తగ్గడానికి, మైగ్రేన్ తగ్గడానికి, ఇంకా బ్రెయిన్ ఫంక్షనింగ్ని బాగా మంచిగా చేసుకోవడానికి, సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, L4 L5 disc problem ఉన్న వాళ్ళకి, ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆసనం వల్ల. ఇవన్నీ మనం ముందు ముందు తెలుసుకుందాం. మెయిన్ గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ చేసుకోవడానికి కూడా ఈ సేతుబంధాసన అనేది బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఎక్సేల్ చేస్తూ హిప్ డౌన్ చేసి లెగ్స్ని స్ట్రైట్ చేయాలి. ఇలా సేతుబంధాసన కూడా చక్కగా 2-3 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేయాలి. పవనముక్తాసన ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత సేతుబంధాసన కూడా ప్రాక్టీస్ చేయాలి. సేతుబంధాసన కూడా 2-3 టైమ్స్ చేసుకుని తర్వాత నిదానంగా రైట్ లెగ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్కి టర్న్ అయ్యి లేవాలి. ఎప్పుడు కూడా మనం ఆసన ప్రాక్టీస్ అయిన తర్వాత ఇట్లా రైట్ హ్యాండ్ నేలకు సపోర్ట్ తీసుకుని పైకి లేచి కూర్చోవాలి. అప్పుడు హార్ట్ మీద ప్రెషర్ పడకుండా ఉంటుంది. తర్వాత ఉష్ట్రాసన, క్యామెల్ పోజ్. క్యామెల్ పోజ్లో ఇలా మోకాళ్ళ మీద నిలబడాలి. రెండు మోకాళ్ళ మధ్య జస్ట్ 1 ఫీట్ డిస్టెన్స్ ఇవ్వాలి. అంతే డిస్టెన్స్ బ్యాక్ ఫీట్ మధ్య కూడా ఉండాలి. తర్వాత నిదానంగా రైట్ హ్యాండ్ పైకి లిఫ్ట్ చేస్తూ రైట్ యాంకిల్ పట్టుకుని, తర్వాత లెఫ్ట్ హ్యాండ్ లిఫ్ట్ చేస్తూ లెఫ్ట్ యాంకిల్ కూడా పట్టుకుని గాలి తీసుకుంటూ పొజిషన్లోకి వెళ్ళాలి. నెక్ కంప్లీట్గా పూర్తిగా వెనక్కి వాల్ చేసేయాలి. అబ్డామిన్ మజిల్స్ని మీరు ఎంతవరకు స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకు స్ట్రెచ్ చేయాలి. ఈ పొజిషన్లో ఒక 10 to 15 seconds పాటు ఉండాలి. తర్వాత నిదానంగా లెఫ్ట్ హ్యాండ్ పైకి లిఫ్ట్ చేస్తూ రైట్ హ్యాండ్ కూడా లిఫ్ట్ చేస్తూ తర్వాత మండూకాసన. అంటే క్యామెల్ పోజ్ వేసినప్పుడు దీనికి కౌంటర్ పోజ్ మండూకాసన వేయాలి. సో రెండు చేతుల్ని ఇలా ఆది ముద్ర అంటారు, బొటన్ వేలు లోపలికి పెట్టి 4 వేళ్లను పైన పెట్టి ఎగ్జాక్ట్గా మీ నేవల్కి 1 inch left 1 inch right డిస్టెన్స్లో పొట్ట మీద గట్టిగా లోపలికి నొక్కు పెట్టి గాలి బాగా తీసుకుని ఎక్సేల్ చేస్తూ ఫ్లోర్ మీద ఇలా ఫార్వర్డ్ అవ్వాలి. అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఇదే పొజిషన్లో ఉండాలి. అలా ఉండటం వల్ల ఇందాక చేసిన ఉష్ట్రాసనంలో అబ్డామిన్ మజిల్స్ అన్నీ స్ట్రెచ్ అవుతాయి, ఇంటెస్టైన్ పార్ట్ అంతా ఓపెన్ అవుతుంది కదా. ఈ పొజిషన్లో మొత్తం అంతా కూడా ఇంటెస్టైన్ పార్ట్ అంతా కూడా కాంట్రాక్ట్ అవుతుంది అనమాట. అంటే లోపల క్రియేట్ అయినటువంటి గ్యాస్ మొత్తం బయటకు పోవడానికి ఈ మండూకాసనం బాగా యూజ్ అవుతుంది. నిదానంగా అలా 10 సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత గాలి తీసుకుంటూ పైకి లేచి రిలాక్స్ అవ్వాలి.
ఇవి బేసిక్ ఆసనాస్ అండి. ఈ 4 ఆసనాస్ మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల 100% గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గుతుంది. ప్లస్ మనకి డైట్ ప్యాటర్న్ కూడా చేంజ్ చేసుకోవాలి. చక్కగా టైం టు టైం తినాలి, ఎంత అవసరమో అంతే తినాలి, ఫైబర్ తీసుకోవాలి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, నిలువ ఉన్నాయి తినకూడదు, ప్రిజర్వేటివ్స్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు. ఇట్లాంటి ఆహార నియమాలన్నీ పాటిస్తూ ఈ యోగాసనాలు మనం ప్రాక్టీస్ చేయటం వల్ల మనకి మినిమం 3 మంత్స్లో అయితే 100% రిజల్ట్ కనిపిస్తుంది.